హాయ్ అండి, నమస్తే. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. మనం ఎప్పుడూ చేసుకునే పాకం రవ్వ లడ్డు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. మనకి రోజులు గడిచినా కూడా రవ్వ లడ్డు అనేది గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ సరికొత్త పద్ధతిలో రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. ఆ రవ్వని ఒక కప్పు తీసుకున్నాక ఇందులోకి కాగబెట్టి చల్లార్చిన పాలని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ రవ్వని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు రవ్వని పక్కన పెట్టుకుందాం. ఇలా పెట్టుకోవటం వల్ల రవ్వ అనేది చక్కగా నానిద్దండి. ఈ రవ్వ మొత్తానికి నాకు 3/4 కప్పు పాలు అనేది పట్టినాయి. మీరు చూసుకొని వేసుకోండి. ఇలా 15 నిమిషాల పాటు నానినాక రవ్వని ఈ విధంగా ఉండల్లాగైనా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మనం అప్పాలు చేసుకుంటాం కదా అలాగైనా సరే ఫ్లాట్గా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై వద్దనుకున్న వాళ్ళు చపాతీలాగా కొంచెం మందంగా ఒత్తుకొని ప్యాన్ మీద అయినా సరే చపాతీలాగా కాల్చుకోవచ్చు. రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఇలా మరీ ఎక్కువ ఫ్రై చేసుకున్న అవసరం లేదు. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోయిద్ది. ఇప్పుడు వీటిని తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 యాలకులను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోటి 3/4 కప్పు పంచదారను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఈ రవ్వ బైట్స్ని ఈ విధంగా తుంచేసుకోవాలి. ఇలా తుంచేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, వీటిని ఈ మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రవ్వ రవ్వగా వచ్చిందో. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైనాక ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్లు జీడిపప్పును వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు కిస్మిస్, కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయినాక ఇప్పుడు మిక్సీ పెట్టిన రవ్వ మిశ్రమాన్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి మిక్సీ పట్టి ఉంచిన పంచదార పౌడర్ కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ పంచదార పౌడర్ కూడా రవ్వకు బాగా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక అరకప్పు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఈ ఎండు కొబ్బరి కూడా బాగా కలిసేటట్టు ఈ రవ్వ అంతటికి కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇదే విధంగా ఈ రవ్వ మొత్తాన్ని లడ్డూలాగా చుట్టుకోవటమే, అంతేనండి. ఎంతో సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే రవ్వ లడ్డు అనేది గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.